శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఇప్పుడు మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది ఒకటి ఉన్నది. ఎందుకంటే సంవత్సరాది అంటే ఉగాది, తెలుగు సంవత్సరాది. ఎందుకంటే హిందువులందరికీ కూడా సంవత్సరాది తెలుగు సంవత్సరాది. అయితే మనకు బాగా అలవాటు ఇప్పుడు పడ్డది ఏంటంటే ఇంగ్లీషు జనవరి నుంచి డిసెంబర్ వరకు సంవత్సరం లెక్క జనం చూసుకుంటున్నారు. పంచాంగంలో తిథుల ప్రకారం సంవత్సరం వస్తుంది, అది ఎవరికీ తెలియదు. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం ఈ ఐదు కలిసి పంచాంగం అయింది. అయితే పంచాంగ శ్రవణం అనేది యుగాదికి చేసుకుంటాం. కానీ ఇప్పుడు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఈ 12 నెలలు, జనవరి నుంచి డిసెంబర్ వరకు 12 నెలల మాస ఫలితాలు ముందుగా చెప్పుకుందాం. అయితే దానికంటే ముందు ఈ జనవరి నెల విశేషం ఏమిటి అనేది మనం చూసుకోవాలి. 2025 సంవత్సరం జూన్ నెల కన్యారాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ కన్యారాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయో చూసుకుందాం. అంటే జూన్ నెల సంగతి ప్రత్యేకించి చెబుతున్నాం. అయితే సంవత్సరం మొత్తం ఫలితాలు, ఈ సంవత్సరం ఫలితాలు ఎట్లా ఉంటాయంటే 2025 ఈ రాశికి, కన్యారాశికి ఏమవుతుంది అంటే శుక్రుడు శని సప్తమంలో ఉన్నాడు, రాహు ఆరింట ఉన్నాడు, బాగా లాభదాయకంగా ఉన్నాడు రాహువు, శని సప్తమంలో ఉన్నాడు. కానీ వివాహాది శుభకార్యాలు చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. వివాహం అయిన తర్వాత భార్యాభర్తలకి ప్రతికూలత వచ్చేట్టుగా ఉంది. కాబట్టి ఎటువంటి సమస్య వచ్చినా కూడా తొందరపడకుండా చాలా జాగ్రత్త పడితే చాలా మంచిది. ఈ రాశి వాళ్ళకి రాహువు చాలా బాగున్నాడు. తర్వాత కుజుడు మాత్రం ద్వాదశంలో ఉన్నాడు. ఈ కుజుడు వల్ల చాలా సమస్యలు రావటానికి, బాగా అనారోగ్యాలు రావటానికి చాలా ఎక్కువగా కష్టం కనపడుతుంది. ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి? ముందు ఈ సంవత్సరంలో కుజుడికి 7,000 జపం, అట్లాగే శనికి 19,000 జపం, నల్ల నువ్వుల దానం ఇట్లాంటివి చేస్తే ఎంతైనా మంచిది, చాలా మేలు జరుగుతుంది. ఈ రాశి వాళ్ళు దాదాపు చెప్పాలి అంటే చాలా బాగుంది. కానీ రెండు గ్రహాల వల్ల మాత్రం కాస్త ఇబ్బందిగా ఉంది. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.